సో దుర్గాకుమార్ గారు, మనం చూస్తున్న పహల్గామ్ దాడి తర్వాత భారత్ పాక్ మధ్య అంటే పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది, కానీ దానికి ధీటుగా భారత సైన్యం కూడా జవాబిస్తుంది. అయితే తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే స్వయంగా భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టు తెలుస్తోంది. సో ఇంకా మరి భారత సైన్యం ఏం చేయబోతుందంటారు నెక్స్ట్?
గతంలో కూడా మేము కొన్ని ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధాలు కూడా చూసామమ్మా. ఇందిరాగాంధీ గారి టైంలో కూడా నాకు ఊహ ఉంది అప్పటికి 70-71లో యుద్ధం వచ్చినప్పుడు. కానీ అప్పటికి ఇప్పటికీ ఒక వాతావరణంలో తేడా ఏంటంటే, ఈసారి దేశంలో భావోద్వేగం బాగా పెరిగిపోయింది. ప్రజల్లో కూడా చాలా, అంటే 26 మందిని నిరాయుధులైనటువంటి వ్యక్తుల్ని, పర్యాటకుల్ని కాల్చి చంపడం అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది ఈ భావోద్వేగాన్ని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా గుర్తించారు. మోడీ గారి మీద ఇంకా పూర్తి బాధ్యత ఉంది. అయితే మోడీ గారు కూడా ఏంటంటే ఈసారి బాధ్యత మొత్తాన్ని త్రివిధ దళాలకి అప్పచెప్పారు. ఎందుకంటే యుద్ధ సన్నద్ధత కానీ, ఏ సమయంలో డిక్లేర్ చేయాలి యుద్ధం అని కానీ, ఎప్పుడు ఎట్లా స్టార్ట్ చేయాలి స్ట్రాటజీ కానీ, అంతా కూడా సాయుధ దళాలకు అప్పచెప్పడం అనేది చాలా, ఈ నిర్ణయం అనేది చాలా పరిపక్వతతో తీసుకునే నిర్ణయం. నిజానికి రాజకీయ నాయకులు తీసుకునే నిర్ణయాలకి సైనిక అధికారులకు ఎదురయ్యే ఆచరణలో ఇబ్బందులకి చాలా తేడా వస్తుంది. అది గతంలో అంత కోఆర్డినేషన్ ఉండేది కాదు. ఒకసారి ఇందిరాగాంధీ గారు కూడా తన టైంలో ఫీల్డ్ మార్షల్లో, ఆయన పేరు పెద్ద ఆయన, ఆయన పిలిపించి అడిగితే ఒకటే చెప్పాడు. అప్పుడు యుద్ధం ప్రకటించమని ఆమె అడిగితే, నే ప్రకటించడానికి నాకు ఇబ్బంది లేదు, కానీ పంజాబ్ హర్యానాలో హార్వెస్టింగ్ చేయించుకోండి ముందు మీరు. ఒక్కసారి కనుక యుద్ధం మొదలైందంటే రైతులు ధాన్యాన్ని ఇళ్ళకి తెచ్చుకోలేరు. ఫస్ట్ హార్వెస్టింగ్ గురించి ముందు మీరు అలర్ట్ అవ్వండి, మొత్తం లాస్ట్ గింజ కూడా తెచ్చేసుకున్న తర్వాత మనం యుద్ధం చేయటం మంచిది, లేకపోతే కనుక రైతులు కష్టపడతారు, నష్టపడతారు, సాధ్యం కూడా కాదు, మిలిటరీ ఆపరేషన్ ఏరియాస్లోకి పొలాల్లోకి వాళ్ళు వెళ్ళలేరని కూడా చెప్పారు. అట్లాగే కొన్నిసార్లు వాతావరణ పరిస్థితులు అనుకూలించవు, వర్షాకాలంలో బురద ఇలాంటి పరిస్థితులు, అట్లా ఇలాంటి అన్నింటినీ కూడా తీసుకోవాల్సిన, ఇప్పుడు కార్గిల్ లాంటి హైట్ ఉండే ప్రదేశాల్లో మంచు ఉంటుంది. అలాగా సాయుధ దళాలు chief of defence staff Anil Chauhan, త్రివిధ దళాల అధిపతులు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, తర్వాత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రి అధికార నివాసంలో సమావేశమయ్యారు. ఈ సమావేశం అనేది చాలా కీలకమైన సమావేశం. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయం కూడా అత్యంత కీలకమైంది. అంటే యుద్ధం ప్రకటించుకోవాల్సింది ఈ త్రివిధ దళాల అధిపతులు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అంతే. ముగ్గురు కనుక నిర్ణయం చేసుకుని పొలిటికల్ లీడర్స్, డిఫెన్స్ ఈయనకి చెప్పాలి, లేకపోతే అజిత్ దోవాల్ కూడా దాంట్లో ఉంటారు సలహాదారు. అజిత్ దోవాల్ ఆరితేరిన వ్యక్తి, పాకిస్తాన్ గురించిన ఆస్పాసులన్నీ తెలిసిన వ్యక్తి అజిత్ దోవాల్. ఎందుకంటే ఆయన 7-8 సంవత్సరాలు ఒక బెగ్గరగా పాకిస్తాన్లో గడిపాడు, అంటే ఒక గూఢచారిగా. కాబట్టి పాకిస్తాన్లో ఉన్న అంతర్గత అంశాలన్నీ కూడా ఆయనకి క్షుణ్ణంగా తెలుసు. రెండోది, మొన్న జరిగిన pahalgam ఇన్సిడెంట్ మీద ప్రధాని మోడీ గారు కూడా చాలా స్ట్రిక్ట్, అంటే చాలా మనసు బాధతో ఉన్నాడు. దీనికి సంబంధించి సరైన గుణపాఠం చెప్పి తీరాలి అనే ఒక పట్టుదలకు వచ్చున్నాడు. తర్వాత సైన్యం కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంది. తర్వాత పాకిస్తాన్లో సీమాంతరంగా ఉన్న ఉగ్రవాదాన్ని అణిచేస్తామని కూడా ఆయన గట్టి హామీ ఇచ్చాడు జాతికి. రెండోది ఏంటంటే ఈ కీలక భేటీలో ఉగ్రవాద పరిణామాల మీద కానీ, సన్నద్ధత మీద కానీ, సరిహద్దు భద్రత మీద కూడా మళ్ళీ 2 రోజుల్లో ఇంకోసారి కూడా సమావేశం అవుతున్నారు. ఏది ఏమైనా కూడా ఈసారి మాత్రం పాకిస్తాన్ తెలిసో తెలవకో చేసిన ఈ ఉగ్రవాద ప్రోద్బలం వాళ్ళకి వాళ్ళ ప్రాణ సంకటంగా మారింది. వాళ్ళు ఎలా తప్పించుకోవాలి అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికే అక్కడ నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగిపోయినాయి అని చెప్తున్నారు. ఇప్పటికే ఆర్థిక పరిస్థితి కూడా చాలా గందరగోళ పరిస్థితిలో ఉంది. గతంలో అంతర్జాతీయ రాజకీయ వాతావరణం ఎలా ఉండేదంటే పాకిస్తాన్కి ఎప్పుడైనా కూడా ఎంతో అంతో అమెరికా సహాయం అంతా ఉండేది, డైరెక్ట్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. కానీ ఈసారి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అమెరికా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళకి సహాయం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అంతర్జాతీయ పరిణామాల దృష్ట్యా మోడీ గారికి ఇస్తున్న ప్రాధాన్యత, భారతదేశం యొక్క ఆర్థిక అంశాల్లో అంతర్జాతీయంగా పెరుగుతున్న ప్రాధాన్యం, తర్వాత ఇంకోటి ఏంటంటే అంతర్జాతీయ దౌత్యంలో కూడా ఇవాళ భారత్ చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. అది ఇంచుమించుగా అమెరికాకి సమానంగా ఉంది. ఒక్కోసారి అమెరికాకి మించి కూడా భారతదేశానికి ప్రాధాన్యత ఇస్తున్న అంశాలు ఉన్నాయి. అందువల్ల ట్రంప్ కూడా ఇవాళ భారతదేశం వైపే ఉంటాడు తప్ప పాకిస్తాన్కి లేదు. ఇది ఫస్ట్ టైము పాకిస్తాన్ యొక్క సపోర్ట్ లేకుండా పాకిస్తాన్ భారతదేశంతో యుద్ధం చేయటం అంటే వాళ్ళకి ఇప్పటికే అర్థమైపోయింది. అసలు యుద్ధం దిక్కముందే మా ఓటమిని ఒప్పుకున్నామన్న పరిస్థితికి వచ్చేసింది. తర్వాత పౌరులు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, మీరు అనవసరంగా ఈ భారత్తో కవ్వింపు చర్యలు దిగారు. ఇప్పటికే ఇప్పుడు ఆ సింధు నది జల ఒప్పందాన్ని రద్దు చేయటం అనేది వాళ్ళకి లైఫ్ లైన్ పోయినట్టు. ఆక్సిజన్ సప్లై పేషెంట్ బెడ్ మీద ఉంటే ఎంత ముఖ్యమో, ఆక్సిజన్ ఆపేస్తే ఆ పేషెంట్ డెత్ కింద లెక్క. ఇప్పటికే ఆల్రెడీ డెత్ డిక్లరేషన్ కిందకు వచ్చేసింది. రైతులు ప్రజలు రోడ్ల మీదకి వచ్చేసారు, ఆందోళనకు మొదలైన పాకిస్తాన్లో. ఇండియా లాంటి ఒక పెద్ద దేశంతో యుద్ధమే చేస్తారా, పౌరుల తిరుగుబాటుని ఆపుతారా అనే పరిస్థితిగా ఉంది. తర్వాత గతంలో కూడా అనేక సార్లు ఈ యుద్ధాలు జరిగిన సమయంలో సైనికాధికారులు తిరుగుబాటు చేసి ప్రభుత్వాలని స్వాధీనం చేసుకున్న సంఘటనలు కోకొల్లలు పాకిస్తాన్లో. మళ్ళీ ఈసారి కూడా అటువంటి పరిస్థితే వస్తుంది. ఇక ఇప్పుడు మొన్న బంగ్లాదేశ్లో కూడా మనం చూసాం సైనిక తిరుగుబాటు అయ్యటం.
అంటే ఇప్పుడు 2019 పుల్వామా ఘటన తర్వాత ఇదే మళ్ళీ హై లెవెల్ మీటింగ్ జరుగుతోంది.
అవును అవును.
అంటే ఈ ఘటన తర్వాత ఇదేదైతే పహల్గామ్లో జరిగిందో దీని తర్వాత రెండో మీటింగ్. అండ్ ఫస్ట్ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఈ సింధు జలాల నిలిపివేత కావచ్చు, ఇటువైపు నుంచి అంటే బోర్డర్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేయడం కావచ్చు, లేదంటేనేమో పాకిస్తాన్ వాళ్ళని పంపించేయడం కావచ్చు, ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. సో ఈసారి తీసుకునే ఈ మీటింగ్లో తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి అంటున్నారు. సో మరి భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి మరి యుద్ధం తప్పదంటారా? అలాంటి పరిస్థితులు ఉంటాయంటారా?
ఖచ్చితంగా అంటే ఫ్లాష్ నిర్ణయమే. ఇక ఈ ఇదివరకట్లాగా పొలిటికల్ డెసిషన్స్ ఉండవు ఇక్కడ. మళ్ళీ అత్యున్నత స్థాయి అధికారుల భేటీలు కానీ, కేబినెట్ స్పెషల్ సబ్ కమిటీ మీటింగులు కానీ ఉండవు. పూర్తి అధికారాలని ఎవరైతే ఈ మిలిటరీ అంశాల్లో బాగా నాలెడ్జ్ ఉందో వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు నిర్ణయం తీసుకునైనా సరే ప్రకటించేసేయచ్చు. మోడీ గారు అది ఒక రకంగా పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చేసినట్టు. అది గతంలో ఎప్పుడు జరిగేది కాదు. ఎందుకు జరిగేది కాదంటే ఎప్పుడు కూడా ప్రధానమంత్రులు, త్రివిధ దళాల అధిపతులు, రక్షణ మంత్రి లేకపోతే రక్షణ సలహాదారులు వీళ్ళు అందరూ కలిసి తీసుకునేవాళ్ళు. ఈసారి ముందే ఈ నిర్ణయం అంటే ఒక మీటింగ్ అయింది కాబట్టి ఆ మీటింగ్లో ఇంత కీలక నిర్ణయం తీసుకుని త్రివిధ దళాలతో పాటు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్కి, గతంలో అసలు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఉండేది కాదు. గత కొంతకాలం నుంచి మాత్రమే, గతంలో మొన్న మధ్య హెలికాప్టర్లో కూడా ప్రమాదంలో కూడా ఒక చీఫ్ ఆఫ్ స్టాఫ్ చనిపోయారు. గతంలో త్రివిధ దళాల అధిపతులు మాత్రమే ఉండేవాళ్ళు, కంబైన్డ్ చీఫ్ ఉండేది లేదు అసలు ఆ పోస్టు. ఇప్పుడు కొత్తగా పెట్టారు. అంటే కోఆర్డినేషన్ ఈ మూడు త్రివిధ దళాలకి సంబంధించిన సమన్వయం కోసం. ఇప్పుడు ఆ సమన్వయం చేసే అధికారి అల్టిమేట్ అనమాట, నెక్స్ట్ టు the president. అసలు యాక్చువల్గా చీఫ్ ఆఫ్ the staff అంటే రాజ్యాంగపరంగా రాష్ట్రపతి, మూడు దళాలకి అధిపతి. ఇప్పుడు ఈ కంబైన్డ్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ అంటే రాష్ట్రపతికి దిగువన ఉంటుంది. ఇక ప్రాక్టికల్ పర్పసెస్ ఈ నిర్ణయమే, ఊరికే కాన్స్టిట్యూషనల్గా మాత్రమే రాష్ట్రపతి చీఫ్గా వ్యవహరిస్తారు. ఇప్పుడు ఈ నిర్ణయం అనేది ఈ స్థాయిలో అప్పగించిన తర్వాత ఎనీ మూమెంట్ డిక్లేర్ చేసే పరిస్థితి అయితే ఉంది. ఇవాళ మనం కాదు భయపడాల్సింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవాళ క్షణక్షణము భయంతో బతుకుతున్నారు పాకిస్తాన్ ప్రజలు కానీ ప్రభుత్వం కానీ. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంత పటిష్టమైన సాయుధ బలగాలున్న తర్వాత అణ్వాయుధ సంపత్తి ఉన్న భారత్తో తలపట్టడం అంటే అది చాలా దుస్సాహసమే చెప్పాలి. ఆ దుస్సాహసానికి తెలిసో తెలవకో తలపెట్టారు కాబట్టి ఇవాళ వెనక్కి వెళ్ళటానికి కూడా వాళ్ళకి అహం అడ్డం వస్తుంది. దీని మీద మధ్యవర్తిత్వం చేయటానికి కూడా ఇరాక్ ప్రభుత్వం కూడా ముందుకొచ్చింది. కానీ ఈ రెండు దేశాల్లో ఎవరు కూడా దానికి పెద్ద సుముఖత అయితే చూపలేదు. ఎందుకంటే కొంత యుద్ధం జరిగిన తర్వాత కానీ పాకిస్తాన్కి కూడా బుద్ధి రాదు. ఉక్రెయిన్ లాగానే దిగటం ఈజీ యుద్ధంలోకి, దిగిన తర్వాత ముందుకు వెళ్ళటం కష్టం అవుతుంది. ఇప్పుడు రష్యాతో ఉక్రెయిన్ పరిస్థితి ఎట్లా ఉంది? మొన్న మధ్య ఉక్రెయిన్ దేశాధ్యక్షుడు కూడా ట్రంప్ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలో తెలక మిస్ఫైర్ అయ్యి వెనక్కి తిరిగి వచ్చాడు. కానీ ఇవాళ ఎట్టి పరిస్థితిలో యుద్ధం అది ముగింపుకు రాబోతుంది. వీళ్ళకి కూడా ఒక వారం రోజులు కనుక చేశారంటే అయిపోయినట్టే. పాక్ ఆర్థిక పరిస్థితి మొత్తం రోడ్డున పడుతుంది అనమాట, దివాళా కోరు దీనికి వెళ్ళిపోతుంది.